Hello hello.
Hello mister Sardar, బాగున్నారా?
ఎవడ్రా నువ్వు?
ఏయ్ మర్యాద మిస్టర్ సర్దార్, కుడి చేతిలో రాజకీయాన్ని, ఎడమ చేతిలో రౌడీజాన్ని, చిటికెన వేలుతో వ్యాక్సినేషన్ శాసిస్తూ మీ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కాళ్ళ కింద నలిపేస్తున్నా, కాళ్ళ కింద నలిపేస్తున్నా. కాళ్ళకయ్య ముద్దుల తమ్ముణ్ణి, the great killer భవానీనే.
అయితే నీ దగ్గర చాలా బలుపుందిరా, చూస్తా. ఆ బలుపేంటో త్వరలోనే చూస్తా.
చూడమ్మా కన్నా, నువ్వేదో చిరుతలా ఫీల్ అయ్యే మా గురించి తెలుసుకోవాలనుకోక ఆ యముడికే దగ్గర అవుతావు.
రే పోల్, దగ్గరవుతున్న ఆ యముడికే ముచ్చములు పాస్తాయిరా ఈ చిరుతపులి పేరు వింటే.
రే సర్దార్, ఈ డేంజర్ స్టార్ కి ఎదురు తిరిగితే నీ తలకాయలా తీసుకెళ్తా. మర్యాదగా మా తమ్ముడు దొరకాని వదిలే.
రే డేంజర్ స్టార్, ఈ సింహరాశి పేద స్థలాలు తీరాలి. నీలాంటి కుత్తే నా కొడుకులు తలలు కానీ కాలగర్భంలో కలిసిపోయారురా. నువ్వెంత ఆఫ్టర్ ఒక బచ్చ గడివిరా.
బచ్చగాడు కదివే, భయంకరమైన మానవ మృగాలు మాతో పెట్టుకుంటే నరకానికి టికెట్ వేయించుకోవాల్సిందే.
ఏ నువ్వు నరరూప రాక్షసువైనా క్రూర మృగానివైనా సరే ఇన్స్పెక్టర్ సర్దార్ ముందు పరిగెత్తి పారిపోవాలిరా.
రే సర్దార్, భయపడే వాళ్ళని చూస్తుంటావు, భయపెట్టే వాళ్ళని చూస్తుంటావు, కానీ మేము వెంటబడి తెగ నరికే రకంరా. నీ రొమ్మును చీల్చి నీ గుండెను బద్దలు కొడతా, ఆలోచించుకో.
ఈ గుండెలు టచ్ చేయాలంటే ముందు నీ రొమ్ము పగిలిపోతుందిరా. దాని గురించి కూడా ఆలోచించుకొని మాట్లాడరా.
రే మాటకు మాటకు సమాధానిస్తున్నా, ఎక్కడిదిరా నీకెంత బలుపు?
ఒకడిస్తే పుచ్చుకున్నది కాదు పెద్దమ్మ, గుండెల్లో ఉండాలా, బ్లడ్ లో ఉండాలా. అది ఇరవై నాలుగు గంటలు నాకు ఆన్లోనే ఉంటుందిరా.
రే మీకున్న దమ్మును దుమ్ము రేపే నిన్ను నీ అన్నయ్య నడి సెంటర్లో తెగ నరికి చూపిస్తా, చూస్తావా?
అంత దమ్ము ధైర్యం ఉంటే మాటి వచ్చుర్రా. ఎవడు తలక ఎవడికి వస్తాడో ఈ రోజుతో తేలిపోతుంది.
రే సర్దార్, రే సర్దార్, మాకు బీపీ వస్తే ఏం జరుగుతుందో నీకు తెలీదు.
రే కుత్తే నా కొడక, నీకు బీపీ వస్తే వణికి పడడానికి నీ అమ్మటనుతున్నా కుత్తే నా కొడుకు నాకున్నారా? సింహాలు, గోదామ సింహాలు. ఈ సింహాలకు బీపీ వస్తే ఏపీ వణుకుతుంది, ఆ తర్వాత నీ రొమ్ము పగిలిపోతుందిరా.
రే సర్దార్, ఈ డేంజరస్ స్టార్తో పెట్టుకున్న నిన్ను నీ అన్నయ్యను తెగ నరికి పార్సిల్ చేసి పంపిస్తా. మర్యాదగా మా తమ్ముడు వదిలే.
ఏ నీ తమ్ముడిని ఎరగా తీసి వాడి చేత చెప్పకూడదు తినిపించి నిన్ను నీ అన్నయ్యను రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకుపోతే నేను నా అబ్బగా పుట్టిన వాడిని కాదు బే.
రే మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నా. రే సర్దార్, మాతో పెట్టుకుంటే ఓడిపోతావు.
ఆటోమేటిక్ సింహరాశి బ్లడ్ లో ఎదురు బ్లడీ ఫోల్.
రే మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నా.
మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచించుకుంటున్నావు.
రే నా కొడక, నీకు బలుపు బాగా ఎక్కువే. వస్తా, మీ ఫోటోలకు దండలు తీసుకొస్తా, మిమ్మల్ని వేసేస్తా, వస్తా.
బరాబర్ నీకు చేతనైనా తెచ్చుకో, ఎక్కడే ఉంటా, ఎనీ టైం ఎనీ సెంటర్.